Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టోరీస్లో మనం చెప్పుకోబోతున్నాం సిసేరా అన్న వ్యక్తి గురించి మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ సిసేరా స్టోరీ ఈ యొక్క న్యాయాధిపతుల్లో ఉందన్నమాట. మనము ఈ యొక్క స్టోరీ చూసినప్పుడు మనం ఏమి నేర్చుకోవాలంటే, మన పితరులు దేవుణ్ణి మరిచి వారు ఉన్నప్పుడు ఏ విధంగా శత్రు రాజులకు, కఠినమైన రాజులకు దేవుడు అప్పచెప్పి ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున చేసిన మేలులు మనమైతే దేవుడు ఎన్నడూ కూడా దేవుడు చేసిన కార్యాలైతే మనము మర్చిపోకూడదు. ఎందుకంటే కృతజ్ఞత లేని వారిగా మనం జీవించకూడదనమాట. ఈ స్టోరీ వల్ల మనం ఏమి నేర్చుకోవాలంటే, దేవుడు కృప పొందినప్పుడు ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము అన్న విధముగా మనం నేర్చుకోవాల్సిన అంశమై ఉంది. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకోబోతున్నది ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఏహూదు మరణమైన తర్వాత ఇజ్రాయేల్ ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి గనక యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషెతులో నివసించిన సిసేరా. అతనికి 900 ఇనప రథములుండెను. అతనికి 20 సంవత్సరములు. ఇజ్రాయేలులను కఠినమైన బాధ పెట్టగా, చూడండి, దేవుణ్ణి మర్చిపోయినప్పుడు అతనైతే ఒక రాజుగా అతను సైన్యాధిపతిగా ఉన్నట్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడి పిల్లల్ని ఎంతగా బాధ పెట్టాడో అంత కఠినమైన నిర్ణయము అతను తీసుకున్నట్లు అతని హృదయము కూడా దేవుడే కఠినం చేసి ఉన్నాడు. అందుకని మనమైతే ఎల్లప్పుడూ కూడా దేవుడు చేసిన కార్యాలు మనము మర్చిపోకోకుండా కృతజ్ఞత లేని వారుగా మనం ఉండకుండా ఉందాము. అప్పుడు మరలా ఇజ్రాయేలులందరూ యెహోవాకు మొర్రపెట్టిరి. అప్పుడు దేవుడు మరలా కనికరించటం ప్రారంభించెను. దెబోరా సరళ వృక్షం కింద తీర్పుకై కూర్చుండుటకు తీర్పు చేయుటకై ఇజ్రాయేలులకు ఆమె యొద్దకు వచ్చిచుండిరి. ఎందుకంటే మాకు న్యాయం చేయమని ఆవిడ్ని అడుగుతా అక్కడున్న ఇజ్రాయేలులందరూ కూడా ఉంటారనమాట. ఆమె నప్తాలి కెదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలవనిచ్చి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నప్తాలీయులలోను జెబునీయులలోను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ దగ్గరకు యాబీసు సేనాధిపతి సిసేరను, అతని రథములను, అతని సైన్యము కిషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించెదను. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు, నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్తాడనమాట. బారాకు, నీవు వస్తేనే నేను వెళ్తాను, నీవు రాకపోతే నేను ఏ మాత్రము కూడా నేను వెళ్ళను అని అక్కడ సెలవిచ్చినట్లు మనం చూస్తాం. అప్పుడు దెబోరా అంటది, నేను అగత్యంగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సిసేరాను అప్పగించెనని చెప్పి తాను లేచి బెరాకుతో కూడా కాదేషునకు వెళ్ళెను. బారాకు జెబునీయులు నప్తానీయులు కాదేషును పిలువనంపించి 10,000 మంది మనుషులను అతని వెంట వెళ్ళిరన్నమాట. దెబోరా, లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే. యెహోవా నీ ముందుగా బయలుదేరుననగా అది బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుషులను వెంటబెట్టుకొని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. బారాకు వారిని హతము చేయునట్లు యెహోవా సిసేరాను అతని రథముల అన్నిటినీ అతనికి సర్వసేనను కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలనడకన పారిపోయానన్నమాట. అక్కడ సిసేరా ఓడిపోయినట్లు వెనక్కి తిరిగినట్లు మనం చూస్తాము. బారాకు ఆ రథము సేనను అన్యుల సెరోతు వరకు తరమగా సిసేరా యొక్క సర్వసేనయు కత్తివార్త చేత కూలెను, ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హాసోరు రాజైన యాబీసు కనానీయుడు హెబెరు వంశస్థులు సమాధానము కలిగి ఉండెను గనక సిసేరా కాలినడకన కనానీయుడగు హెబెరు భార్య అయిన యావేలు గుడారమునకు పారిపోయానన్నమాట. అక్కడ సిసేరా పారిపోయి ఒక స్త్రీ యొక్క గుడారములో దాగుకున్నట్లు. అప్పుడు యావేలు సిసేరాను ఎదుర్కొనబోయి అతన్ని చూసి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, భయపడకమని చెప్పినందుకు అతడు ఆమె గుడారమునకు జొచ్చెను. ఆమె గొంగళితో అతన్ని కప్పగా అతడు దప్పికొని ఉన్నాడు. దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని అడుగుతాడు. అప్పుడు ఆమె పాలబుడ్డ విప్పి అతనికి దాహం ఇచ్చినట్లు అతడు కప్పుచుండగా చూస్తాం. ఎందుకంటే అతను బాగా దాహంగా ఉంటాడు. దాహంగా ఉన్నప్పుడు నాకు కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు ఈవిడేం చేస్తుంది, పాలు ఇచ్చినట్లు అప్పుడు అతను సిసేరా అంటాడు, పాలు తాగి అతను ఆ యొక్క ఆయాసం అంతా తీర్చుకున్నాక ఆవిడ్ని పిలిచి, గుడారపు ద్వారం వద్ద నిలిచి ఉండుము, ఎవడైనా కానీ లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని అడిగిన ఎడల ఎవ్వరూ కూడా లేరని నువ్వు చెప్పాలని ఆవిడికి ఏబోరు భార్యకు చెప్తాడనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు కూడా లేరు అని నువ్వు చెప్పు అని ఆవిడకి సెలవిస్తాడు. ఇంకా అతను సిసేరా గాఢ నిద్రపోయినట్లు మనం చూస్తాము. గాఢ నిద్రపోయినప్పుడు అప్పుడు యోవేలు భార్య అయితే ఒక సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతని అలసట చేత గాఢ నిద్ర అంటే మంచి నిద్రలో ఉన్నాడని చూసినప్పుడు నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణతలో దిగగొట్టిద్దనమాట. అప్పుడు సిసేరా చచ్చిపోతాడు. బారాకు సిసేరాను తరుముచుండగా యోవేలు అతన్ని ఎదుర్కొని వచ్చి, రమ్ము, నీవు వెతుకుచున్న మనుషుడు నీకు చూపించెదను అని అతన్ని సిసేరా చూపించటానికి వెళ్ళి బారాకును అతని యొద్దకు తీసుకువచ్చింది. అప్పుడు సిసేరా పడి ఉండుట, ఆ మేకు అతని కణతలో దిగి ఉండుట బారాకు చూస్తాడు. ఆ దినమున దేవుడు ఇజ్రాయేల్ ఎదుట కనాను రాజైన యాబీనును అణిచెను. తర్వాత వారు కనాను రాజైన యాబీనును సంహరించు వరకు ఇజ్రాయేలు చెయ్యి కనాను రాజైన యాబీనునకు విరోధముగా అంతకంతకు హెచ్చు వచ్చెనంట. ఎందుకంటే ఈ స్టోరీ వల్ల మనం ఏమి నేర్చుకోవాలి? దేవుడిపై చెప్పిన మాట వెనక వారు అవిధేయత వల్ల తిరగబడినప్పుడు శత్రువుల రాజులకు దేవుడు అప్పచెప్పి వారికి యుద్ధములు వచ్చినట్లు మనం చూస్తాము. ఆ యుద్ధములు తట్టుకోలేక మరలా వారు ఏం చేస్తారంటే దేవుడికి మొర్ర పెట్టినప్పుడు మరలా కూడా అతన్ని దేవుడి బిడ్డలను విడిపించినట్లు మనము ఈ స్టోరీలో మనం నేర్చుకోగలం. ఎందుకంటే మనము కూడా కొన్నిసార్లు దేవుడు మాట వెనక త్రోవ తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు శ్రమలనే కొలిమిలో దేవుడు వేస్తాడు, కరువు అనే కొలిమిలో వేస్తాడు, అప్పులనే కొలిమిలో, వ్యాధి అనే కొలిమిలో దేవుడు మనల్ని వేస్తాడు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ మనకు తాకినప్పుడు వెంటనే మనం తండ్రి అని మళ్ళా మనం మొర్రపెట్టినప్పుడు మరలా ఆయన దక్షిణ హస్తముతో కాపాడే దేవుడు. ఎందుకంటే పదే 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 వీరు దేవుణ్ణి విసికి త్రోవ తప్పిపోయినట్టు వీరి జీవితాల్లో మనం చూస్తాం. మనము ఆ రకంగా మన పితరులు ఏ విధంగా తప్పిపోయి దేవుడికి ఆయాసకరంగా దుఃఖకరంగా జీవించారో మనము ఆ రకంగా జీవించకూడదని ఈ యొక్క ప్రతి స్టోరీ కూడా బైబిల్లో దేవుడు మన కొరకు రాసి ఉంచి ఉన్నాడనమాట. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము కూడా దేవుడే ఇచ్చును. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా దేవుని నమ్మాలి. ప్రతి కార్యములో కూడా ఆయన మనం ముందుంచుకొని ఆయనే మన రక్షకుడుగా, మన విమోచకుడుగా మనం ఉండి ఉండాలన్నమాట. న్యాయాధిపతులు 5వ అధ్యాయములైతే వారు ఇజ్రాయేలు గెలిచినందుకు వారు అక్కడ వారి యొక్క ధ్వజము ఎత్తి సంతోషంతో కీర్తనలు పాడినట్టు మనం ఆ అధ్యాయంలో చూస్తాం. పాప బంధక నియమాల నుంచి విడిపించిన మన దేవుడు కూడా ఈ రోజున మనం సజీవంగా, ఆరోగ్యంగా, సురక్షితంగా ఈ భూమి మీద ఉన్నామంటే అది కేవలము కూడా ఆయన కృప అయి ఉన్నదన్నమాట. ఆయన దయ అయి ఉన్నది. ఆయన కరుణ హస్తము మనకు తోడుగా ఉంది. కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మనం మరవకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనకు నమ్మకంగా జీవిద్దాం. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.